అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కందిపప్పు పప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఈరోజు పప్పుచారు కాస్తున్నా, టమాటాలు ఏం లేకుండా ఉట్టి కందిపప్పుతో. ఉందండి. ఉప్పు కారం వేసుకుని కలపెట్టుకుందాం. స్టవ్ బంద్ చేస్తున్నా. ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక అర స్పూను పసుపు వేసాను. ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్లు ఉప్పు, కొంచెం కారం, చిన్నపిల్లలప్పుడు తాతమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ చారు టమాటాలు లేకుండా ఉట్టి ఉప్పుతో కారంతో చింతపండు రసం పోసి. నేను అటు చేస్తున్నప్పుడు బాగుంటాయి, చాలా బాగుంటాయి. మరిగింది. చింతపండు పీసు పోసుకుంటాం. చింతపండు రసం ఇటు ఉప్పు కారంతోనే అప్పుడు కాసేవాళ్ళు, మేము చిన్నపిల్లలు అప్పుడు కాసేవాళ్ళు, కమ్మగా ఉండేది తింటుంటే. ఇక నిమ్మకాయ అంత వేసుకున్నా, చిన్న నిమ్మకాయ చింతపండు వేసుకున్నా.
పోసుకుందాం. రుచి చూసి నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఉప్పు తగ్గింది. పుల్లగా ఉంది, కొంచెం నీళ్ళు పోసుకుందాం. తాలింపు ఉల్లిపాయ కట్ చేసుకుందాం, అయిపోయింది.
చీకటి కట్ తెచ్చుకుందాం.
ఉల్లిపాయ కట్ చేసుకుందాం.
పనులు చేసుకుంటాం, జోలు కొట్టుకుంటాం, గడ్డి కోసుకుంటున్నాం, ఇంకా ఇంకా పనులు చూసుకోవడం సరిపోతుంది. ఈ రోజు కూడా బిజీ లైఫ్ అనుకోండి. 9 గంటల వరకు నేను బోర్ పెట్టాను. 9 గంటలకు భోజనం వచ్చిన తర్వాత కరెంట్ వచ్చేస్తుంది 9 గంటలకి. పైకి వెళ్ళి మిరప తోటలో దోరకేసి నీళ్ళు తీసుకుంటాను. 4 మూటలు జోడగట్ట కోసుకుని మొన్న మిరప తోటలో కలుపు తీసేటప్పుడు అక్కడక్కడ తూర్పులో తెగిపోయి ఆడవాళ్ళు కలుపు తీసేటప్పుడు కవర్తో తెగుతుంది కదా, ఒకసారి పెద్దవారిని తూర్పులో కొట్టేసాను. ఆ తూర్పును చదివేశాక దోరకెళ్ళి నీళ్ళు తీసుకుంటా జోడగట్ట కోసుకుంటా ఆ పైన కింద ఒకటి ఉంటుంది.
తాలింపు పెట్టుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. చాలు, రెండు ఉల్లిపాయలు తాలింపు గింజలు వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, వేగింది పోసుకుందాం. స్టవ్ తగ్గించి పోసుకోండి, లేకపోతే చిందిద్ది. చింది స్టవ్ నిండా పడిద్ది, కళ్ళ మీద కూడా పడిద్ది.
ఈ చారులో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయాల్సిన అవసరం లేదు. టమాటా వేసి పప్పుచారు కాసుకుంటాం, దాంట్లో వేస్తాము, దీంట్లో వేసుకోము మేము. ఇట్లా కాస్తేనే ఈ చారు టేస్ట్గా ఉంటాయి. ఉప్పు చూసుకుందాం. సరిపోయింది, బాగుంది. 3 నిమిషాలు అట్టి పెడతాం, తెరలాలి. ఇవి ప్లేట్ వేసుకుందాం, చూద్దాం తెరలినయ్య. చారు తెరిలినయ్యి. ఈ తెరిలినప్పుడే ఈ స్టవ్ బంద్ చేసుకోవాలి, వద్దుసేపు ఉడకనియకూడదు. తెరులుతున్నాయండి, తెరిలినయ్యి ఇట్లా తెరలాలి. ఇట్లా తెరిలిన తర్వాత ఈ స్టవ్ బంద్ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉడికినా బాగోవు. ఇక ఉడికినాయి. ఈ స్టవ్ బంద్ చేసుకుందాము. ఈ చారుకి చింతపండు ఉప్పు, కారం, పసుపు వేసి కాసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ సాంబార్లో మామూలుగా టమాటా వేసి చారులో వేసుకుంటాం. ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, చూడని వాళ్ళు చూడండి. అచ్చంగా ఉప్పు ఇట్ట కాసుకోవాలి ఇట్ట. స్టవ్ బంద్ చేసుకుందాము. ఇట్ట కాసుకుని ఒక్కసారి తిని చూడండి ఎట్టుంటాయి, కమ్మగా ఉంటాయి. ధనియాల పొడి ఏమి లేకుండానే ఉట్టు ఉప్పు కారంతో చింతపండు చారు, పప్పు చారు, కందిపప్పుతో పప్పు చారు కాసుకుని తాగి చూడండి. ఇక అంతే.